రెండు విషయాలు క్లియర్ బ్రదర్ ఒకటి ఈ ప్రభుత్వానికి చట్టాలు తెలిసినట్లు లేవు చుట్టరికాలు కూడా తెలిసినట్లు లేవు భార్య తమ్ముడు తప్ప ఆయన బాగుమరిది కాదంటాడు భార్య తమ్ముడు ఏమైతేడు తమ్మి నీకు బావమర్దే కదా తమ్మి నేను అదే అన్న ముఖ్యమంత్రి గారి ముఖ్యమంత్రి గారి బావమరిది అని నేను చెప్పిన ఆశ్రిత పక్షపాతం అని చెప్పిన ఆఫీస్ ఫర్ ప్రాఫిట్ అనే నిబంధన ఉందని చెప్పినా అది ఎవరో తెలియదు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ మీ రాహుల్ మీ రాజీవ్ గాంధీ తెచ్చిండు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోని తెచ్చిన చెప్పిన సెక్షన్ సెవెన్ లెవెన్ థర్టీన్ మూడు చదివి వినిపించిన ఇవన్నీ విన్న తర్వాత పొంగులేటి గారు ఆగ మేఘాల మీద వచ్చి ప్రెస్ మీట్ పెడితే నాకు అర్థమైంది ఏంటంటే అర్జెంటుగా ముఖ్యమంత్రి గారిని పదవిలోంచి ఊడబిక్కాలన్న ఎజెండా మంత్రి గారికి ఉన్నట్టున్నది రూపాయి కరప్షన్ జరిగినా ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు జరిగినా దానికి ఖచ్చితంగా తప్పకుండా చర్య ఉంటుంది ఆ అవినీతి ఫిర అవినీతి వ్యతిరేక చట్టం కింద కర ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద తప్పకుండా చర్య ఉంటుంది నిజంగా మంత్రికి చిత్తశుద్ధి ఉంటే నేను రాజీనామా చేస్తా అని ఘీంకారాలు హుంకారాలు చేస్తున్నాడు నేను నేను మంత్రి గారు నేను అడుగుతా ఉన్నా నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు రా మీరు నేను ఇద్దరం కలిసి హైకోర్టు సీజే దగ్గర పోదాం వెంటనే సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీని అడుగుదాం సిట్టింగ్ జడ్జి గారు కనుక ఇందులో ఏం జరగలేదు మొత్తం పెట్టండి ఫైల్స్ అనే ముంగట గతము ఇప్పుడు మొత్తం పెట్టండి తప్పులేం జరగలేదు అని ఒకవేళ వారు తీర్పునిస్తే ఆయన రాజీనామా అన్నాడు కదా రాజీనామా కాదు నేను రాజకీయ సన్యాసం చేస్తాను ఇంకొక మాట మా మంత్రి గారికి ఒకవేళ ఏమైనా ఇబ్బంది ఉంది హైకోర్టు సిజే దగ్గర రావడం అనుకుంటే ఇద్దరం కలిసి కేంద్రంలో ఉండే సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్ ఉంటాడు ఇద్దరం పోదాం నెక్స్ట్ వీక్ నేను పోతా నువ్వు కూడా రా టైం చెప్పు డేట్ చెప్పు ఇద్దరం కలిసిపోదాం సీవీసీకి ఇద్దాం మంత్రి గారికి నేను ముందే చెప్తా ఉన్నా ఇప్పటికైనా తప్పు సరిదిద్దుకోండి వెంటనే టెండర్లు రద్దు చేయండి జరిగింది తప్పు ముఖ్యమంత్రి కూడా నేను చెప్తా ఉన్నా జరిగింది తప్పు హండ్రెడ్ పర్సెంట్ ఇది ముమ్మాటికి నీకు తెలుసు ఇరికిపోయినామని తెలుసు ఆశ్రిత పక్షపాతం లేకుండా రాగద్వేషాలు లేకుండా నేను నా బంధువులకు నా కుటుంబానికి సాయం చేయను అని చెప్పి ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి నీ డిపార్ట్మెంట్లో నీ కింద ఉండే మున్సిపల్ డిపార్ట్మెంట్లో నీ బావమరిది ఏది రెండు కోట్లు లాభం పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం అర్జించిన ఒక కంపెనీ కేవలం టూ క్రోర్స్ ప్రాఫిట్ ఉన్న కంపెనీకి వెయ్యి కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చి అవినీతి జరగలేదంటే ఎవడన్నా ప్రపంచం నమ్ముతాడా వస్తావా మరి సీబీసీ దగ్గరకు వస్తావా హైకోర్టు సీజే దగ్గరకు వస్తావా నేను వస్తా డేట్ చెప్పు టైం చెప్పు నువ్వే అపాయింట్మెంట్ తీసుకో మంత్రి గారికి అంత చిత్తశుద్ధి ఉంటారా నేను వస్తా వాళ్ళ విచారణ మొత్తం ఫైల్స్ పెట్టండి ఇప్పటికైనా ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా సిగ్గు తెచ్చుకోండి ఇంత భరితగింపు మంచిది కాదు స్వయంగా చెప్తున్నాడు ఆయన నాకు ఆయన గారి తమ్ముడు గీతా గారి తరపున బంధువు అవుతాడు బంధువు కాదు బామ్మరిదే ఆయన స్వయంగా ముఖ్యమంత్రి చెప్పిన కావాలంటే వీడియో ఉంది ప్లే చేస్తా రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పినారు మా మామగారు పద్మారెడ్డి గారు ఆయన తమ్ముడు మనోహర్ రెడ్డి గారు ఆయన కొడుకు సృజన్ రెడ్డి గారు అని చెప్పిన వీడియో ఉంది సొంత బామ్మర్దిని పట్టుకొని కాదంటారు ఎవరన్నా నాకు అర్థం కాదు దీనికోసం అందుకే నేను అనేది సివిసి సిట్టింగ్ జడ్జా పొంగులేటి గారు రండి తప్పు జరిగింది ముమ్మాటికి తేలుస్తాం ఎందుకంటే ఇప్పుడు మీకు తెలుసు ఈ ప్రభుత్వానికి ఒక ఫ్యాషన్ అయిపోయింది కాళేశ్వరం ఒక జడ్జు ఎలక్ట్రిసిటీ ఇంకో జడ్జు మరి దీని మీద కూడా వేయండి ఇప్పటికైనా ముఖ్యమంత్రికి నేను చెప్తా ఉన్నా జరిగిన తప్పు ఒప్పుకోండి టెండర్లు రద్దు చేయండి మీరు వెంటనే ప్రాయశ్చిత్తం చేసుకోండి లేకపోతే తప్పకుండా మీ పదవి ఊడుతుంది